జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో అధికారాన్ని అడ్డం పెట్టుకొని వైసీపీ నాయకులు, వైసీపీ ఎమ్మెల్యేలు భారీగా అవకతవకలకి, అవినీతికి పాల్పడ్డారని రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వైసీపీ నేతలు అరెస్ట్ కాబోతుంది వీరే అంటూ ఒక జాబితా ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో ఆ జాబితాలో ఎవరెవరు ఉన్నారు, వారు నిజంగా అరెస్ట్ అయ్యేటువంటి అవకాశం ఉందా లేదా, అసలు రెండు వేల ఇరవై ఐదులో వైకాపాలో ఏం జరగబోతుంది అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్కారం కృష్ణ గారు, మన వీక్షకులకు కూడా ఆంగ్ల సంవత్సర నూతన శుభాకాంక్షలు.
ఓకే సార్, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో భారీగా కొంతమంది వైకాపా నేతలు, ఎమ్మెల్యేలు అవినీతికి, అవకతవకలకి పాల్పడినట్లుగా, అధికార దుర్వినియోగం చేసినట్లుగా, ప్రజల ధనాన్ని దుర్వినియోగం చేసినట్లుగా కొన్ని ఆరోపణలు వారి మీద వస్తున్నటువంటి నేపథ్యంలో రెండు వేల ఇరవై ఐదులో వైకాపా నుంచి అరెస్ట్ కాబోయేటువంటి వారు వీరే అంటూ ఒక జాబితా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది. ఏంటి ఆ జాబితాలో ఎవరెవరు ఉన్నారు, వారందరూ నిజంగా వారు చేసినటువంటి అవినీతి అవకతవకలకు గాను రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అరెస్ట్ అవ్వడం ఖాయమా, అసలు ఏం జరగబోతుంది అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి దగ్గర నుంచి ఎమ్మెల్యేస్ వరకు కార్యకర్తలు కానీ వాళ్ళు ఏమనుకున్నారంటే, ఒక ముప్పై సంవత్సరాల పాటు అంటే నూట యాభై ఒక్క స్థానాలు గెలిచిన మనము మహా అయితే ఒక పది సీట్లు తగ్గితే తగ్గొచ్చు, అంతేగాని అంతకన్నా మించి తగ్గే పరిస్థితి ఉండదు. అసలు ఇంకోటి ఏంటంటే, మేము చాలా సుపరిపాలన ఇచ్చాము, మా నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు కూడా గెలుస్తామని కూడా భ్రమలో కూడా ఉన్నారు. అట్లాంటి భ్రమని జగన్మోహన్ రెడ్డి గారు కల్పించాడు. కల్పించినప్పుడు ఆయన ఎంత అవినీతి చేస్తున్నాడో అందులో మనం మనవంతు పాత్ర మనం కూడా పోషించాలని చాలామంది మంత్రులు, ఎమ్మెల్యేలు ఎవరి స్థాయిలో వాళ్ళు ఆర్థిక దోపిడీకి చేశారండి. దీని వలన అల్టిమేట్గా నష్టపడింది ఎవరు? ఇప్పుడు మీరు ఇందాక అన్నారు ప్రజాధనాన్ని లూటీ చేశారని. ప్రజల ధనం పోయింది. ప్రజలు ఈ పరిపాలన సాగటం కోసం పన్నుల రూపంలో విపరీతంగా కట్టాల్సి వచ్చింది. తర్వాత మద్యం, ఒక నాసి రకం మద్యం తాగిచ్చి ఒక మత్తులో పెట్టి జనాల్ని వాళ్ళ ఆరోగ్యాలు దెబ్బతీసి ఎందుకు పనికిరాని మద్యాన్ని అత్యధిక రేట్లకు అమ్మి ఆ డబ్బుని తను సొంత కోశాగారానికి మళ్ళించుకోవటం, ఇసుక తర్వాత ఇతర గనులు దో దోపిడీ చేయటం, ఇది అది అని ఏం లేదు. అనర్హత కలిగిన ఇది మాకు అక్కర్లేదు అన్నది లేదు. ఎవరి స్థాయిలో వాళ్ళు చేశారు. ఇవి కాకుండా డైరెక్ట్గా తీసుకునే కాకుండా ఎమ్మెల్యేల ద్వారా కూడా కప్పం కట్టించుకున్న ఘనత జగన్మోహన్ రెడ్డికి వచ్చింది.
ఉమ్,
ఇప్పుడు తప్పు చేసింది ఎమ్మెల్యేలు.
ఉమ్,
తర్వాత ఇతరులని మీరు తిట్టాలి అని ప్రోత్సహించి అసభ్యమైన పదజాలంతో పోస్టింగులు పెట్టించడం, ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టి తిట్టించటము, అది మనకి ఎక్కడ తెలుస్తుందంటే ఇప్పుడు ఈయన రామనారాయణ రెడ్డి, తర్వాత మాగంటి శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి, ఇలా కొంతమంది ఎవరైతే సీట్లు ఇవ్వలేదో వాళ్ళకి మేము ప్రత్యర్థులు తిట్టమని చెప్తే మేము తిట్టలేదు కాబట్టి మాకు సీట్లు ఇవ్వలేదు అంటే మీరు తిడితే నీకు సీట్ ఇస్తానని ఒక ఆంక్షలు పెట్టాడు.
ఉమ్, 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 ఉమ్,
దాని మూలాన అందరూ కూడా ఈ సమయం సందర్భం లేకుండా ప్రతిపక్షాలకు చెందినటువంటి నాయకుల కుటుంబ సభ్యుల్ని, మహిళలను కూడా ఇష్టానుసారం మాట్లాడారు. ఇది శాసనసభలో కూడా మాట్లాడారు.
ఉమ్,
ఇప్పుడు పేరు నాని ఆయన సొంత గోదాం కట్టాడు, ఏది గిడ్డంగులు, అది ఆయన భార్య జయసుధ పేరు మీద కట్టాడు.
ఉమ్, ఉమ్,
అందులో భారీ ఎత్తున అవినీతి చేశారు. వాళ్ళు పౌర సరఫరాల శాఖ బఫర్ స్టాక్ పెట్టుకుంటే ఆ స్టాకుని వీళ్ళు అనధికారికంగా బయట అమ్మేసుకున్నారు.
ఉమ్,
ఇప్పుడు దాని మీద కేసు వచ్చినప్పుడు ఈ గోడౌన్లు ఎవరి పేరు మీద ఉన్నాయి అనేది జయసుధ గారి పేరు మీద ఉంది.
ఉమ్,
నా కుటుంబ సభ్యుల పేరు తీసుకొచ్చారు, నా భార్య వ్యక్తిత్వాన్ని హననం చేశారు, నా భార్య మీద ఆరోపణలు చేశారు అంటున్నాడు.
ఉమ్,
అసలు నువ్వు అట్లాంటి నీ భార్య పేరు మీద ఉన్న గోడాముల్లో చౌకధర బియ్యాన్ని నువ్వు అక్రమంగా ఎందుకు అమ్ముకున్నావు?
ఉమ్,
ఆమె చేసిందని అంటలేదు, నువ్వు చేసావు, కానీ పేరు ఆమె పేరు మీద ఉంది.
ఉమ్,
నిజంగా కనుక మరి అరెస్ట్ చేయాల్సిన పరిస్థితి వస్తే టెక్నికల్గా ఆమె పేరు ఉంది కాబట్టి ఆమెను కూడా అరెస్ట్ చేయాల్సి వస్తుంది.
ఉమ్,
మరి దా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి సతీమణి మీద ఇష్టానుసారం అసెంబ్లీలో మాట్లాడి ఒక కౌరవ సభలాగా మార్చిన రోజున ఆయన కన్నీళ్లు పెట్టుకుని నేను ఈ కౌరవ సభకు రానన్న రోజున వీళ్ళు ఎందుకు స్పందించలేదు?
ఉమ్,
ఇట్లా చంద్ జగన్మోహన్ రెడ్డి అవినీతికి అవినీతి చేయించాడు వాళ్ళతో.
ఉమ్,
తర్వాత ఇట్లాంటి అసభ్య పదజాలంతో పోస్టింగులు పెట్టించాడు, మహిళలను చూడకుండా తిట్టించాడు.
ఉమ్,
తర్వాత ఈ అవినీతి భాగోతంలో ప్రభుత్వం తలమునకలయ్యింది.
ఉమ్,
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారితో మొదలు పెడితే, విజయసాయి రెడ్డితో మొదలు పెడితే, బొత్స సత్యనారాయణతో మొదలు పెడితే, సజ్జల రామకృష్ణారెడ్డి అధికారంలో లేకపోయినా ఆయన చేసినంత సకల శాఖ మంత్రిగా అన్ని శాఖల్లో అసలు ఆఖరికి
ఉమ్. ఇంతకీ రెండు వేల ఇరవై ఐదులో వైసీపీ నుంచి అరెస్ట్ కాబోతున్న జాబితాలో ఉన్నటువంటి ఆ పేర్లేంటి ఒక్కొక్కటిగా చెప్పగలరా?
అదే చెప్తాను.
అంటే ఏం చెప్తాను.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పరిస్థితి అసలు అల్టిమేట్గా జగన్మోహన్ రెడ్డి ముందుంటాడండి.
ఉమ్,
జగన్మోహన్ రెడ్డితో పాటు బొత్స సత్యనారాయణ కానివ్వండి, తర్వాత ఈ సోదరులు ఉన్నారు కదా, నాని సోదరులు, వంశీ కానీ, kodali nani, పేర్ని నాని, తర్వాత రోజా, తర్వాత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి భూ ఆక్రమణల విషయంలో కానీ, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కానీ, తర్వాత వచ్చేసి ఈయన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అక్కడ తిరుపతి వైపు భూమా కరుణాకర్ రెడ్డి, తర్వాత కేతిరెడ్డి వెంకటరమణారెడ్డి, ఆయన ఇంత భూ కబ్జాలు చేశాడండి.
ఉమ్, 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 ఉమ్.
పొద్దున్నే గుడ్ మార్నింగ్ అని ధర్మవరంలో అందరినీ పలకరిస్తానే ఉండాడు, ఇంతకు మించిన ఎమ్మెల్యే లేడని తెలంగాణలో నాయకులు కూడా నమ్మారు.
ఉమ్.
మరి ఆయన భూ కబ్జాలు వీటితో సహా విడదల రజిని ఆమె తీసుకున్న టికెట్లు ఇప్పిస్తా అని తీసుకునేది పార్టీకి సంబంధించి.
ఉమ్. ఉమ్.
ఆరోగ్య శాఖలో కూడా, వైద్య ఆరోగ్య శాఖలో కూడా చాలా అవినీతి చేసింది.
ఉమ్.
సజ్జల రామకృష్ణారెడ్డి గారు పంచాయతీ పెట్టి ఆరు లక్ష ఆరు కోట్లు తీసుకుంటే ఎవరికో సీట్ ఇప్పిస్తా అని ఒక మూడు కోట్లు ఇప్పించి మూడు కోట్లు మాఫీ చేయించారు.
ఉమ్. ఉమ్.
అట్లా అవినాష్ రెడ్డి ఎంత ఇదంటే ఆయన అక్రమాలు, సాయి ఎలక్ట్రికల్స్ అనే సంస్థ ద్వారా కొన్ని వందల వేల కోట్ల రూపాయల బిల్లులు అక్రమంగా ఆయన తీసుకున్నాడు.
ఉమ్. ఉమ్.
బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి కానీ, బుగ్గన రా ఆర్థిక శాఖ మంత్రి, మరి ఇట్లా ఎవరిని కాదంటానికి ఉంది.
ఉమ్. ఉమ్.
తర్వాత అతను వైవి సుబ్బారెడ్డి కొడుకు కాకినాడ పోర్టు విక్రాంత్ రెడ్డి, చాలామంది అండి.
విక్రాంత్ రెడ్డి. ఉమ్.
లిస్టు చదివితే నెల్లూరులో అనిల్ కుమార్ యాదవ్, ఆయన నీటిపారుదల వదిలిపెట్టి నోటిపారుదల శాఖ చేశాడు.
ఉమ్.
సీదిరి అప్పలరాజు, రోజా, ఇట్లా ఎంతమంది అండి.
ఇదేనా?
ఒక వ్యక్తి అని మనం చెప్పడానికి లేదు. అనేక ఇంకా ఇది తవ్వుతా ఉండగానే అనేక పేర్లు వచ్చే అవకాశం కూడా ఉన్నాయి.
ఉమ్.
ప్రతి నియోజకవర్గంలోనూ ఇప్పుడు అవినీతి చిట్టా బయటకు వస్తుంది.
ఉమ్.
తర్వాత ఈ కొత్త విషయం ఏంటంటే ఇప్పుడు వరకు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఈ ఇది ఏది మన ఈ రేషన్ బియ్యం అక్రమ రవాణాలో ఉన్నాడు అనుకుంటున్నారు. ఇప్పుడు అనేక నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు కూడా అధికారికంగా గోదాముల నుంచే డైరెక్ట్గా కాకినాడ, తూర్పుగోదావరి జిల్లా మిల్లులకు తోలేశారు. వాళ్ళ పేర్ల మీద, వాళ్ళ కుటుంబ సభ్యులు, బంధువుల పేర్ల మీద గోదాములు నిర్మించి ఈ రేషన్ బియ్యాన్ని బఫర్ స్టాక్స్ పెట్టి వాటిని తోలేసుకుంటే ఇప్పుడు వరకు వాళ్ళ ప్రభుత్వం ఉందే కాబట్టి పౌర సరఫరాల శాఖ అధికారులు తిమ్మిని బమ్మిని చేసి బయట పడకుండా చూశారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం మారిన తర్వాత ఈ గోదాముల నుంచి కూడా వెళ్ళిపోయింది. అంటే చాలామంది ఇప్పుడు వరకు అనుకుంది ఏంటంటే ఎవరైతే వినియోగదారులు ప్రజలు ఆ రేషన్ బియ్యం తీసుకుని వాళ్ళు చిల్లరగా అమ్ముకున్నారు అనుకున్నారు.
ఉమ్.
అట్లా కాకుండా ఎమ్మెల్యేస్, మినిస్టర్సే భారీ ఎత్తున కొన్ని వందల టన్నుల లారీల్లో డైరెక్ట్గా పంపేసుకుని ఆ డబ్బు వీళ్ళు తీసుకున్నారనేది ఇప్పుడు బయటపడుతున్నాయి. ఇప్పుడు ఒక్కొక్క అంటే బుగ్గన రాజేంద్ర అనేది బేతం చెర్లని వాళ్ళ బంధువుల దీంట్లో గోదాముల్లో షార్టేజ్ పేరు నానిది కనపడుతుంది. అట్లా ఎన్ని గోదాముల్లో జరిగింది అనేది కూడా ఇప్పుడు ఆ బయటకు రావాలి ఈ కుంభకోణం. ఇలా కాకుండా గనుల శాఖలో జరిగిన, ఇసుక ద్వారా జరిగిన వ్యాపారాల్లో కూడా వాళ్ళ పాత్ర బాగా ఉంది. ఇక మద్యం సంబంధించి అయితే రా జగన్మోహన్ రెడ్డి డైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్, ఇక అసలు పెద్దగా బయట వాళ్ళకు కూడా ఆయన ఇచ్చాడని అనుకోవటానికి కూడా ఏం లేదు.
ఉమ్.
మహా అంటే బేవరేజెస్ కార్పొరేషన్లో అధికారులు, ఉన్నతాధికారులు, ఎండి ఉన్నాడు కదా, అతను అరెస్ట్ అరెస్ట్ కూడా చేశారు నిరంజన్ రెడ్డి అని.
ఉమ్. ఉమ్.
అట్లా వీళ్ళ అందరి లిస్టు ఉన్నాయి, ఒకడు అని కాదు. ఇట్లా అనేక కార్పొరేషన్ల అధ్యక్షులుగా ఉన్న పార్టీ నాయకులు కూడా వాళ్ళ వాళ్ళ స్థాయిల్లో కూడా బాగా అక్రమాలు చేశారనేది తేలుతుంది.
ఉమ్.
ఇప్పుడు ఆ లిస్ట్ కూడా ఇప్పుడు ఆయన ఉన్నాడు కదండి బివి రెడ్డి, నెట్, దాన్ని ఏమంటారు,
A P fibre net.
Fibre net. ఇప్పుడు ఫైబర్ నెట్ సంబంధించి అది ఒక కార్పొరేషనే కదండి. జీవి రెడ్డి ఆయన చార్టెడ్ అకౌంటెంట్, ఆయనకే కనీసం ఒక నెల రోజులు పట్టింది ఆయన నియామకం అయిన తర్వాత అసలు దాన్ని అర్థం చేసుకోవటానికి. కానీ అర్థం చేసుకునే టైంకి దాదాపు కొన్ని వందల వేల కోట్ల, అది ఉండేదే చిన్న ఇది, దాదాపు ఆరు వేల కోట్ల రూపాయల అక్రమం జరిగిందనేది ఆయన తేల్చిన మాట. తర్వాత అనేక మంది గతంలో కొన్ని వందల మందిని, కొన్ని డజన్ల మందితో నడిపిన ఫైబర్ నెట్ని కొన్ని వందల మందితో నింపేశారు. అక్రమమైనటువంటి నియామకాలు ఇచ్చారు, వాళ్ళకి పెద్ద పెద్ద శాలరీలు ఇచ్చారు. ఇప్పుడు ఇలాంటివన్నీ కూడా బయటకు వస్తున్నాయి. అట్లా ఒక్కొక్క కార్పొరేషన్లో రేపు వచ్చిన తర్వాత ఈ కార్పొరేషన్ చైర్మన్లుగా, మేనేజింగ్ డైరెక్టర్లుగా ఉన్న అధికారులు బాధ్యత వహించాల్సి వస్తుంది, అనధికారులుగా ఉన్న చైర్మన్లు బాధ్యత వహించాల్సి వస్తుంది. ఇప్పుడు కేవలం ఇప్పుడు లే అసలు లేకపోతే ఇలాంటి ఓటమి వైఎస్ఆర్సీపీకి ఎందుకు వస్తుంది కృష్ణ గారు? నిజంగా కనుక పరిపాలన బాగా జరిగి ప్రజలకు మేలు జరిగి ప్రజల సొమ్ము కనుక దుర్వినియోగం కాకుండా సంపద సృష్టించడానికే, సమాజ సం క్షేమానికే కనుక ప్రభుత్వం పాటుపడి ఉంటే ఇలాంటి ఓటమి రాదు కదా.
దుర్గాకుమార్ గారు, మీరు చెప్పిన దాని ప్రకారంగా ఇరవై మందికి పైగానే ఆ అరెస్ట్ కాబోతున్నటువంటి జాబితాలో పేర్లు ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. ఏంటి ఇరవై మంది పైనే వైసీపీ నేతలు అరెస్ట్ అయ్యేటువంటి అవకాశం ఉందా?
ఇవి ఇవి ఇప్పుడు మనకి మనకి ఊరికే చర్చ ఒప్ప చర్చల్లో వచ్చిన మాటలే ఇవి కాకుండా బ్లాక్ హార్సెస్ ఇంకా ఎంతోమంది ఉన్నారు ప్రతి నియోజకవర్గంలోనూ.
ఓకే
ఇప్పుడు అవకతవకలు బయటపడుతున్నాయి కదండి. ఇప్పుడు బయటపడిన తర్వాత ఎవరెవరు వస్తారో చెప్పలేము.
ఓకే
ఎవరొచ్చినా కూడా పూర్తి ఆధారాలు వచ్చే వరకు చంద్రబాబు నాయుడు గారు కూడా వేచి చూస్తున్నాడు. అంతేగాని అరకొర ప్రయత్నాలు చేయట్లేదు. తన మీద కనుక నీ ఇది లేకుండా కూడా, ఆధారాలు లేకుండా అరెస్ట్ చేసే కక్ష సాధింపుతో పరిపాలన చేయిస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు అని ప్రజల్లో రాకూడదు. అన్ని ఆధారాలు ప్రజల ముందు చర్చ జరిగిన తర్వాతే, ప్రజల్లో పూర్తి అవగాహన వచ్చిన తర్వాతే చేద్దామని ఆయన కూడా చూస్తున్నాడు.
ఓకే
ఎందుకంటే ఈ ప్రభుత్వం నాలుగున్నర సంవత్సరాలు ఇంకా ఉంది టైము. తర్వాత వీళ్ళు ఎక్కడికి పారిపోయే వ్యక్తులు కాదు. జరిగిన ఈ అక్రమాలన్నీ బ్లాక్ అండ్ వైట్లో కనపడుతున్నాయి ఆధారాలతో. పేరు నానైతే ఆయనే రాసుకున్నాడు, నా గోదాం నుంచి ఇన్ని వందల టన్నుల బియ్యం మిస్ అయిపోతున్నాయి అని, గల్లంత అయినాయి అని రాశాడంటే ఆయన కాకుండా ఎవడన్నా గల్లం చేస్తాడా? మీరు నేను వెళ్ళి తీయగలుగుతామా ఆయన గోదాంలో? అది ఒప్పుకోలేక ఒప్పుకున్నాడు.
ఓకే
ఎప్పటికైనా తప్పదు, అట్లా బయటకు వస్తాయండి. ఇప్పుడు చెరువు ఎండిపోయిన తర్వాత చేపలు బయటపడతాయి అంటారు చూసారా, ఇప్పుడు అన్నీ బయటకు వస్తాయండి అవినీతి జ జలగలన్నీ.
ఓకే వాళ్ళందరూ కూడా అరెస్ట్ అవ్వడం ఖాయం, జైలుకి వెళ్ళడం ఖాయం అంటారు.
ఖచ్చితంగా వీళ్ళు మనం చెప్పిన పది పన్నెండు మంది కాదు, ఇలాంటి వాళ్ళు ఇంకో రెండు మూడు డజన్ల మంది కూడా వస్తారు చూడండి.
Okay okay sir, thank you so much అండి.
Thank you Krishna గారు.